టూరిజం రంగంలో 25 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో దేశంలోనే టాప్ ట్రావెల్స్ సంస్థల్లో ఒకటిగా నిలిచి అతిథి దేవోభవ అనే టాగ్లైన్తో దూసుకుపోతున్న RV tours and travels private limited వారు పట్టణాలే కాకుండా పల్లె ప్రాంతాల వారికి కూడా అందుబాటులో ఉండాలని ఏకకాలంలో ఏప్రిల్ 23న ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని కర్నూలు, వరంగల్, ఖమ్మం, భీమవరం, ఒంగోలు, రాజమండ్రి ఆరు ప్రాంతాల్లో తన నూతన కార్యాలయాలను ప్రారంభించింది. ఈ సందర్భంగా RV tours and travels chairman RV Ramana మాట్లాడుతూ, తమ కస్టమర్లని ముఖ్య అతిథులుగా భావించి వారి సమక్షంలో ఆరు కార్యాలయాలను ప్రారంభించడం జరిగిందన్నారు. అలాగే తమ కస్టమర్లకు కాశీ, అయోధ్య, అమర్నాథ్, చార్ధామ్, ముక్తినాథ్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ వంటి అనేక దేశ యాత్రలతో పాటు Dubai, Singapore, Malaysia, Cambodia, Vietnam, Europe, Australia, Turkey వంటి అనేక విదేశీ యాత్రలపై భారీ ఆఫర్లను అందిస్తున్నామని తెలియజేశారు.
ఆర్వి ట్రావెల్స్ కార్యాలయానికి వచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకి, సన్నిహితులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ పర్యాటక రంగానికి సంబంధించి, ముఖ్యంగా ట్రావెల్ ఇండస్ట్రీకి సంబంధించి ఆర్వి ట్రావెల్స్ ఇవాళ తీసుకున్నటువంటి స్టెప్ అత్యంత ముఖ్యమైనటువంటి స్టెప్గా మనం భావించవచ్చు. గత 25 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటకులకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక భక్తులకి దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా అనేక ప్రదేశాలపైన వాళ్లకు అవసరమైనటువంటి బడ్జెట్స్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ రూపంలో టూర్స్ కండక్ట్ చేసుకుంటూ, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో కూడా అక్కడ ఉన్నటువంటి పర్యాటకులకు కూడా ఇతోధికంగా సేవలు అందిస్తూ ఉన్నటువంటి మన ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థకి ఉన్నటువంటి పేరు తెలుగువారి ఆత్మీయ ట్రావెల్స్. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి ఈ ఆత్మీయ ట్రావెల్స్ అన్నటువంటి స్లోగన్ని నిజం చేసుకుంటూ ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా ఆరు ప్రధానమైనటువంటి పట్టణాలలో వరంగల్, ఖమ్మం, ఒంగోలు, రాజమండ్రి, భీమవరం, కర్నూలు ఈ ఆరు ప్రాంతాలలో ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి పర్యాటకులకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా దేశీయంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక టూర్స్తో పాటు అంతర్జాతీయ సమాజాన్ని, అంతర్జాతీయ పర్యాటక రంగంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాలన్నింటినీ కూడా అతి చేరువ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి అన్నటువంటి ఆకాంక్షతో ఈరోజు అనగా 23వ తారీఖు ఏప్రిల్ ఉదయం 10 గంటలకి కస్టమర్స్ యొక్క ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి రీతిలో ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి మా కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా ప్రతి బ్రాంచ్ కూడా విచ్చేసి స్వయంగా అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆర్వీ ట్రావెల్స్కి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇదే ఉత్సాహంతో 25 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ పనిచేస్తూ ఉందో, పర్యాటక రంగానికి సంబంధించి, ముఖ్యంగా టూర్స్ అండ్ ట్రావెల్స్కి సంబంధించి రాబోయే కాలంలో కూడా పర్యాటకులు ఇస్తూ ఉన్నటువంటి సపోర్ట్, పర్యాటక సంస్థలు కల్పిస్తున్నటువంటి ఫెసిలిటీస్, వీటన్నిటిని కూడా మరింత చేరువ తీసుకువెళ్తూ రాబోయే కాలంలో పర్యాటకులకు అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మరింత చేరువ అవుతూ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అతి తక్కువ ధరలకే దేశ విదేశీ ప్యాకేజీలన్నింటినీ కూడా అందిస్తుందని చెప్పేసి మీ అందరి ద్వారా తెలుగు రాష్ట్ర పర్యాటకులు తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా భారతీయ పర్యాటకులకి విశేషమైనటువంటి గౌరవం దక్కుతూ ఉంది. దేశంలో ఏ ప్రాంతం తీసుకున్నా పర్యాటకుల యొక్క రద్దీ చేత విపరీతంగా అన్ని ప్రాంతాలు కూడా ఆర్థిక పరమైనటువంటి పురోభివృద్ధి అనేది పర్యాటక రంగానికి సంబంధించి ఏ విధంగా సాధించవచ్చో ప్రపంచ దేశాలకి చూపిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశం భారతదేశం. అటువంటి మన దేశంలో పర్యాటకుల మీద నిన్నటి రోజు జరిగినటువంటి దాడి అనేది ఒక పిరికి పంద చర్యగా భావిస్తూ, ఇటువంటి ఇన్సిడెంట్స్ భారతీయ పర్యాటక రంగాన్ని కానీ, భారతదేశంలో ఉన్నటువంటి పర్యాటక రంగ అభివృద్ధిని కానీ ఏ విధమైనటువంటి ప్రభావితం కూడా చూపించలేవు. ఇటువంటి సంఘటనలు మళ్ళా జరగకుండా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పర్యాటక రంగ ప్రేమికునిగా, పర్యాటక రంగానికి సంబంధించి అనేక ప్రాంతాలకి లక్షలాది మంది పర్యాటకులు పంపిస్తూ ఉన్నటువంటి సంస్థ అధినేతగా తెలియజేస్తూ ఉన్నా, ఇటువంటి చర్యలు అనేది నిజంగా ఒక అనాగరికమైనటువంటి చర్య. అటువంటి చర్య జరగడం బాధాకరం. అటువంటి బాధాకరమైనటువంటి ఈ రోజు రావడం అనేది బాధిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇవాళ మంచి రోజు కాబట్టి 23వ తారీఖున తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తంగా 12 బ్రాంచుల్ని ఇప్పటి వరకు ఓపెన్ చేసి తెలుగు రాష్ట్ర పర్యాటకులకు అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ వాళ్ళకు అవసరమైనటువంటి దేశీయ, అంతర్జాతీయ హాలిడే ప్యాకేజీలన్నింటినీ కూడా వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా, కోరుకున్నటువంటి బడ్జెట్స్లో అందుబాటులోకి తీసుకురావడానికి మన సంస్థ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India TV Telugu.